హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. నా పక్కన చిన్ని బాబు కనిపిస్తున్నాడు కదా. అయితే ఈరోజు మేము బోట్ల దగ్గరికి వచ్చామండి. ఈరోజు ఫ్రైడే అనమాట. సరేలే అని చెప్పి ఇదిగోండి వాళ్ళు కూడా ఉన్నారు ఎదర, చూపిస్తాను. లోడి మా ఆయన ఎదర కూర్చున్నారు. ఇంకా సరేలా అని మేము వెళ్ళి పనంతా చూసుకున్న తర్వాత లోడి బీచ్ దగ్గర తీసుకెళ్ళమన్నాడండి మచిలీపట్నం. సరే తీసుకెళ్దాము అని అనుకునేటప్పుడు ఈ లోపు అయితే టిఫిన్ అయితే చేయలేదు. ఇక్కడ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, మచిలీపట్నంలో చాలామందికి తెలుసు తందూరి పాయా రోటీ అని బాగా ఫేమస్ అంటండి. 40 ఏళ్ళ నుంచేనా ఏమో నాకు ఐడియా లేదండి. ఫేమస్ కానీ బాగా చాలా వీడియోస్ కూడా ఉన్నాయి యూట్యూబ్లో చూడండి. సరేలే అని చెప్పి ఇంకా టేస్ట్ చేద్దాం, లోడి ఏమో అక్కడికి వెళ్దాం అని అన్నాడు. ఇంకా సరే అని చిన్ని బాబు కూడా నేను కూడా అక్కడికి వెళ్తా అదే తింటా అన్నాడు. నార్మల్ అది కూడా పొద్దున్న 4 గంటల నుంచా, ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి 11, 4 AM నుంచి 11 AM వరకు అనమాట.
అది కూడా 10, 11 వరకే ఉండిద్ది.
అదండి. ఇప్పుడు ఆల్రెడీ మాకు టైము 9:45 అయింది. చూద్దాము మరి అది ఉండిద్దా లేదా, దొరికిద్దా దొరకదా, అసలు లేడీస్కి అక్కడ ఉండిద్దా, ఓన్లీ జెంట్సే తింటారా ఏంటన్నది చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇప్పుడైతే మేము బందర్ కోనేరు సెంటర్కి అయితే వచ్చాము. తినేసిన తర్వాత మిగతా కార్యక్రమం కూడా చూద్దాం.
ఇక్కడైతే మొత్తం ఈ మచిలీపట్నంలో మసీదులు అయితే ఎక్కువ ఉన్నాయండి. అంటే ఇది నాకు తెలిసి మచిలీపట్నంలో అందరూ ముస్లిమ్స్ ఉండే ఏరియా అనుకుంటా. ఈ తందూరి పాయా రోటీ అన్నవి కూడా ఇక్కడ చాలా షాపులు అయితే చూసాము వచ్చేదారిలో. ఇప్పుడు మనం జానీ తందూరి రోటీ పాయా దగ్గరికి అయితే వెళ్తున్నాం. అంటే లోడి ఏదో వీడియో చూశాడు యూట్యూబ్లో, ఇంకా అక్కడే తింటాను అన్నాడు. సర్లే అలాగే వచ్చాము కదా తినేసి, ఇంకా టిఫిన్ చేసి చేయలేదు, చేసి వెళ్దాంలే బీచ్కి అని చెప్పి ఆగాము. చెప్పావా?
చెప్తా.
మూడు రోటీ చారు 80, మూడు రోటీ పాయ 180, ఎక్స్ట్రా పాయ 130.
మూడు చెప్పాల్సిందమ్మా, నేను తినలేను.
పర్లేదు తినేయచ్చులే, ఎందుకంటే
మూడు రోటీ షార్వా అంటే మనం తింటామా?
మళ్ళీ మూడు చెప్తాను.
ఆ?
ఇదే ప్లేట్, మళ్ళీ మూడు చెప్తాను.
ఏదైనా తినాలన్నారు.
ఇదే.
చిన్నబాబు ఏంటి అలా చూస్తున్నాడు మరి?
రోటీ ఇస్తారు కదా, రోటీ కదా.
అంటే ముక్కలు లేకుండా షార్వా ఒకటే ఇస్తే 80 అంట.
దూదిలా ఉంది.
నైట్ అంతా ఉడకబెడతారు.
ఇదిగో వచ్చింది.
ఆ రోటీ పెట్టా.
మళ్ళీ స్మూత్గా బాగుంది.
బాగుందా?
ఇంకా ఎక్కడ తెచ్చారు ఎందుకు మనకు తినలేమా?
అంటే మూడు అనుకుంటా ఒక ప్లేట్. అందులో వేసుకో ముక్కలు.
చాలు.
బాగుందా చింతలి? ఎలా ఉంది? ముక్క తినపోయావా?
కాలుతుంది వేడి కాదు, మళ్ళీ పోస్తారు కదా.
చల్లారా ఇది అంటావా? ముక్కలు చేసి అందులో వేసుకో.
ఉమ్. ఉమ్. అదిరిపోయింది టేస్ట్. బాగుంది.
నానబెట్టుకుని తింటే బాగుంది.
టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
పాయనా?
బాగా ఉడికి బాగుంది, బాగా ఉడికి బాగుంది.
చాలా.
చాలు, అదే తినలేక రెండు వదిలేసాను.
లోడి
లోడి కూడా తినేసాడు.
రోటీ షేర్వాది నైటే రెడీ చేస్తారా?
నైటే తీసేస్తాం అన్న.
నైట్ రెడీ చేసి మార్నింగ్కి 3ంటికి స్టార్ట్ చేస్తారు.
4 అయితే మామూలు రోజుల్లో, ఆదివారం పూట అయితే 4ంటికి 3ంటికి రెడీ అయిపోతుంది.
ఆ, ఆహా, ఇక నైట్ అంతా మరుగుతూ ఉండిద్ది అది.
ఓనర్ గారు ఆయన.
ఓకే ఓకే. అవును, ఇక్కడ అంటే ఇది ఈ ఏరియా ఏం పేరు అంటారు?
ఇనుగుదురు అంటారన్న. ఇనుగుదురు పోలీస్ స్టేషన్, జామా మస్జిద్ పక్కన.
ఇక్కడ అందరూ మొత్తం ముస్లిమ్స్ ఎక్కువ ఉంటారా ఈ ఏరియాలో?
కాదు, అందరూ కలిసే ఉంటారు.
ఆహా, అంటే మసీదులు ఉన్నాయి కదా ఎక్కువ.
ఇనుగుదురు ఏమన్నా పందాలు ఎక్కువ ఉంటాయి.
మసీదులు ఎక్కువ ఉన్నాయిగా. ఆహా! ఇప్పుడు మామూలుగా చాలా ఉన్నాయిగా.
యూసుఫ్ ఆయన చెప్పు.
ఇప్పుడు అంటే ఇక్కడ మేము ఇది ఒకటే అనుకున్నాము.
ఆ!
అసలు తిందామని వచ్చాం యాక్చువల్‌గా విజయవాడ నుంచి.
ఆ!
ఇక్కడ చాలా ఉన్నాయిగా ఎదురు పక్కన.
ఆ! చాలా ఉన్నాయండి.
ఈ మధ్యన కొత్తగా పెట్టారా ఇయన్నీ?
పాతయి కూడా ఉన్నాయి దాంట్లో.
ఆ!
ఫస్ట్‌లో మధ్యలో కొత్తగా పెట్టినవి కూడా ఉన్నాయి.
ఆహా! మీరు నైట్ అంతా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఏమో 4 గంటల నుంచి స్టార్ట్ చేస్తారు.
అవునండి.
11 గంటలకు క్లోజ్ అయిపోద్ది.
11కి క్లోజ్ అయిపోయింది.
ఓకే. ఓకే. బావుంది. టేస్ట్ బావుంది.
Thanks అండి.
ఇప్పుడు మనమైతే 4 ప్లేట్లు తిన్నామండి. అంటే 700 రూపాయలు బిల్ అయితే అయింది. 2 థమ్స్అప్లు, 2 వాటర్ బాటిల్స్తో. టేస్ట్ అయితే పాయా ఎక్సలెంట్గా ఉంది. రోటీ కూడా బాగుంది. అంటే వాళ్ళు 4 గంటల కాడ నుంచి 11 గంటలకు క్లోజ్ అయిపోద్ది అంట. ఇది ఎర్లీ మార్నింగ్ టిఫిను. ఇక్కడ ఎదురు 2-3 ఇంకా 2-3 ఉన్నాయి. కాకపోతే ఇది మనం కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూస్తే ఇక్కడ బాగుండిద్ది అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా పిల్లలు చూసి అది లోడి ఇది స్పెషల్గా ఉంది కదా తిందామన్నారు. మనం ఎప్పుడు వారానికి ఒకసారి మచిలీపట్నం అయితే వస్తాం. కాకపోతే మనకి ఇవన్నీ తిరగడానికి కుదరదు. ఇప్పుడు పిల్లలు కూడా వచ్చారు కదా, ఇంకా తిందామని చెప్పి వచ్చాము. ఇది జానీ తందూరి రోటీ, పాయా రోటీ. టేస్ట్ అయితే బాగుందండి. ఇంకా తినేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాం.
ఇప్పుడు అక్కడ మటన్ పాయ తిన్న తర్వాత రోటీ బయలుదేరి అయితే మేము బీచ్కి అయితే వచ్చామండి. ఇదిగోండి మంగినపూడి బీచ్కి అయితే వచ్చాము. లోడి స్నానం చేస్తా అంటున్నాడు, మరి ఏం చేస్తాడో చూద్దాం. మాట్లాడితే చెప్తుంటే అన్నీ లోడి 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 అంటావేంటి, మీరేమి చేయరా అంటున్నాడు వాడు. కానీ వాడే చేస్తాడని. అన్నీ ఇగో చిన్న గొర్రెల మంద, గొర్రెలు వచ్చినాయి, మేకలు, మేకలు కాదు గొర్రెలే. ఇంకోండి బీచ్కి అయితే వచ్చేసాం. అబ్బా ఏంటి మొత్తం అన్ని గొర్రెలే ఉన్నాయి ఇదంతా.
చిన్న కూర
చిన్న మంది అనుకున్నా, పెద్ద మంది. మొత్తం గొర్రెలే ఉన్నాయండి. మనం ఇక్కడ కారు ఇక్కడ ఎక్కడైనా ఆపుకొని దిగుదాము.
ఫుల్గా వస్తున్నాయి కదా మనలో.
బీచ్ దగ్గరికి అయితే వచ్చామండి ఇప్పుడే. లోడి అయితే అటు వెళ్తున్నాడు. పలావ్ దిగవా?
కూర్చుంటాలే.
ఇక్కడైతే మరి పెద్ద గొర్రెల మంద అయితే ఉంది. మరి చాలా గొర్రెలు ఉన్నాయి ఇక్కడ. ఒక 50,000 పైనే ఉంటాయి అనుకుంటండి ఈ గొర్రెలన్నీ కూడా. మొత్తం ఇక్కడ మేస్తున్నాయి. అటు కూడా ఉన్నాయి ఇంకా. మొత్తం 1,00,000 గొర్రెలు ఉంటాయేమో. ఎన్ని గొర్రెలు నేనే ఎప్పుడు చూడలే ఒకే చోట. మళ్ళీ అటు సైడ్ ఉన్నాయి కొన్ని. మొత్తం చాలా గొర్రెలు అయితే తీసుకొచ్చి ఇక్కడ మేపిస్తున్నారు. పోర్టు కూడా పని పూర్తయిపోయినట్టుంది. అవ్వలేదు, చేస్తున్నారండి. అటు కనపడుతుంది కదా దూరంగా, అదైతే పోర్ట్ అనమాట. కొత్తగా కడుతున్నారు కదా, అయిపోవచ్చింది ఆల్మోస్ట్. అటు చిలకలపూడి దాటిన తర్వాత అయితే పోర్టుకి దారి ఉందండి. వెళ్దాం అనుకున్నాం, మరి లోపలికి అలౌ చేస్తారో చేయరో, వర్క్ జరుగుతుంది కదా అని వెళ్ళా. రోడ్డు కూడా అంత ఏం బాగోలేదన్నమాట. అల్ల అయితే బాగా వస్తున్నాయి ఇవాళ, పెద్ద పెద్దగా వస్తున్నాయి. చూద్దాం దగ్గరికి వెళ్ళి, మరి వీళ్ళు స్నానం చేస్తారేమో. ఏ రండి.
లోపలికైతే వెళ్దాం. స్నానం చేస్తా అంటున్నారు పిల్లలు. కాసేపు వాళ్ళు ఆడుకుంటే స్నానం చేస్తే ఇంకా మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోవచ్చు. అరుస్తున్నాయి ఇవి గట్టి గట్టిగా.
లేదండి, లేదండి, మీరు వస్తే నేనే తగ్గిస్తాను. ఏముంది, ఒక 100 రూపాయలు తగ్గించేసి ఇచ్చేస్తే నాకు వస్తుంది కదా, అయిపోతుంది ఒక కేజీ. అలా కాదు కదా, అది దానికి అసలు అది దొరకదు, చాలా రేరు ఇది సాల్మన్. మనం అడగక్కర్లా, కావాలంటే ఎక్స్ట్రా పెట్టి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, మాకు అది కావాలని. పండుగ పెళ్ళి. ఓకే. పండుగ పండుగ
పోలీసులు సైరన్ వేసి పిలుస్తున్నారు వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారని. లోపలికి వెళ్ళనివ్వట్లా, ఎందుకంటే లోపలికి వెళ్తే ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పి నేను లోపలికి అయితే వెళ్ళనివ్వట్లేదండి. నీళ్ళు అయితే మరి నైట్ పూట ఇక్కడ దాకా వచ్చినట్టు ఉన్నాయి, పైదాకా. సముద్రం పోటు మీద ఉన్నప్పుడు బాగా పైకి లేచి పెద్ద అల్ల వచ్చి బయటికి వచ్చేసిద్ది. ఆటు పోటు అంటారు. ఇప్పుడు పోటు తగ్గినప్పుడు అని లోపలికి వెళ్ళిపోయి అల్ల స్లోగా వస్తాయి అన్నమాట. ఇక్కడైతే పోలీసులు కూడా ఉన్నారు. ఎవరన్నా పిల్లలు లోపలికి వెళ్తే బాగా పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళొద్దు, ఒడ్డు మీదే ఆడుకోండి అని. చిన్నగా వస్తుంది అలలో, ఆ లోపలికి అయితే పెద్దగా వస్తుంది. ఎంత లోపలికి వెళ్ళినా మోకాళ్ళు అయితే ఉన్నాయి. చక్కగా పిల్లలు కూడా ఆడుకోవచ్చు, స్నానాలు చేయడానికి బాగుంది.
నీళ్ళు చల్లగానే ఉన్నాయి, చెయ్యి.
లోడి అయితే స్నానం చేస్తానికి వెళ్ళి బీచ్లో ఆడుతున్నాడు. ఆడికి ఇష్టం సముద్రం అంటే, అందుకని చెప్పి ఆడు ఎప్పుడొచ్చినా సరే దిగి స్నానం అయితే చేస్తాడు.
తగ్గితే
చిన్నబాబుకి డానుకి అంత ఇంట్రెస్ట్ ఉండదు. చిన్నబాబు అయితే నేను దిగనులే అన్నాడు.
ఎందుకన్నా చెప్పండి.
డానుగాడు రాలేదేరా, ఏమైంది?
స్కూల్ ఉందంట
స్కూల్ ఉందంట అడిగి
ఆహా, వాడికి ఇవ్వలేదా సెలవు ఇవ్వాలా?
అడిగి అందరికి ఇచ్చాడు, అందరికి ఇచ్చేటప్పుడు అడిగి
డానుకైతే సెలవు ఇవ్వలేదని చెప్పి రాలేదు. పోలీసులు అయితే వాళ్ళు పిల్లలు అయితే బాగా లోపలికి వెళ్ళి ఎంత పిలిచినా రాలేదు. ఇక వాళ్ళకైతే కౌన్సిలింగ్ అయితే ఇస్తున్నారు కూర్చోబెట్టి పిల్లల్ని, ఐదుగురు పిల్లల్ని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇస్తున్నారు, పిలిచినా ఎందుకు రాలేదు అని.
నానికి చూపించరా రే, అనే నానికి చూపించరా.
పిలిచిన పలకడమా?
చుట్టి చిట్టియా చిట్టియా చిట్టియా
లోడీ అయితే ఒక గంట సేపు స్నానం చేసి ఆడాడండి. చిన్నబాబు దిగలా, మేము ఇక్కడ కూర్చున్నాం. కూర్చొని డ్రింక్ ఒకటి తీసుకొని తాగామన్నమాట. ఇంకా గంట ఆడిన తర్వాత ఇంకా వచ్చేసాడు. వాడికి తోడు కూడా ఎవరు లేరుగా ఆడడానికి, ఒక్కడే కాబట్టి ఇంకా ఎక్కువసేపు ఆడలా వచ్చేసాడు. జనాలు అయితే ఇప్పుడే వస్తున్నారు. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మనం మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలి, కొన్ని ఐటమ్స్ డ్రై ఫిష్ తీసుకోవడానికి. బోట్ల దగ్గరికి వెళ్ళి అవి కూడా మనం తీసుకొని ఇంకా అటు నుంచి అటు అయితే ఇక విజయవాడ బయలుదేరాలి.
చూడు.
గొర్రెలకి నీట్గా ట్రిమ్ చేశారు, బొచ్చంతా కట్ చేశారు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బీచ్ దగ్గర నుంచి వచ్చేసామండి. ఇటు మోపిదేవి వచ్చాము.
తాటి చేప అనుకుంటా, తాటి చేప,
ఏంటి అవి? తాటి చేపలు అంటే తాండ్రా.
తాటి చేప, తాటి తాండ్ర అంటారు.
ఇదిగో తాటి తాండ్ర ఫ్రెండ్స్, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాము. చూడండి అదిగోండి, అవి అలాడి తీశారు కదా, అవి అవే. బాగుంటుంది. చిన్నప్పుడు కొనుక్కొని తినేవాళ్ళం స్కూల్కి వెళ్ళినప్పుడు, బాగుండిద్ది. కాకపోతే మామిడి తాండ్ర చాలా బాగుంటుంది తాటి తాండ్ర కన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పిల్లలకి ఆకలి వేస్తుందని చెప్పి ఇంతకుముందు మా పిల్లల్ని తీసుకొచ్చాం కదండి, ప్రణీత్ని పవన్ని. ఒక చోట వెళ్ళి తిన్నాము. ఇంకా వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళి తినేద్దాంలా అంటే ఇప్పుడైతే బయలుదేరాము. ఇంకా
దీనికి మరి 40 రూపాయలు కట్టి
దీనికి టోల్ గేట్ కట్టి మరీ వెళ్ళాలండి అవతలకి. ఇంకా వీళ్ళు అక్కడే తింటామన్నారు. టోల్ గేట్ ఎందుకు అంటారా, ఇదిగోండి ఇది కృష్ణా నది, కృష్ణా నది మీద పెద్ద వంతెన.
వంతెన.
దీనికోసం ఇది 3 కిలోమీటర్సా ఉంటుంది. దీనికి టోల్ గేట్ కట్టాలన్నమాట. 40 రూపాయలు టోల్ గేట్ కట్టి మరీ అటువైపుకి వెళ్తున్నాం. ఇదంతా కూడా కృష్ణా నది. ఇదంతా ఇప్పుడు కృష్ణా నది కనిపిస్తుంది కదా, ఇదంతా వెళ్ళి అక్కడ హంసల దీవిలో కలిసిద్ది అనమాట. హంసల దీవి సముద్రంలోకి వెళ్ళిపోయి కలిసిపోద్ది కృష్ణా నది. అదనమాట విషయం. ఓకే అండి, ఇప్పుడు వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ వీళ్ళు ఫ్రైడ్ రైస్ తింటారంట, ఇంకా తినేసి మళ్ళీ రిటర్న్ అవ్వాలి.